నమస్కారం, raitu Ranjani ఛానల్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగం దేశంలోనే ఒక చారిత్రాత్మక అడుగు ముందుకు వేస్తుంది. విత్తనాలు, ఎరువుల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే అవస్థలకు, పంట అమ్ముకోవడానికి పడే తిప్పలకు స్వస్తి పలికేలా ప్రభుత్వం కొత్త విధానం తీసుకొస్తుంది. విత్తనం నాటిన దగ్గర నుంచి పంట అమ్మే వరకు ప్రతి సేవ ఇకపై రైతన్న సెల్ ఫోన్ లోనే అందుబాటులోకి రానుంది. ఏపీ AIMS 2.0తో వ్యవసాయ సేవలన్నీ డిజిటలైజ్ అవ్వనున్నాయి. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే AI ద్వారా ఉపగ్రహ చిత్రాలు వంటి అత్యాధునిక టెక్నాలజీతో పనిచేసే ఈ వ్యవస్థ వ్యవసాయాన్ని సులభతరం చేయడమే కాకుండా రైతుల ఆదాయాన్ని పెంచేందుకు కూడా దోహదపడనుంది. ఇక అమెరికాకు చెందిన వాసర్ ల్యాబ్ ఈ సాంకేతికతను రూపొందించింది. ఇక MIT ఇందుకు తోడ్పాటునిస్తుంది. ఇక రాష్ట్రంలో 60,02,607 మంది రైతుల్లో 37,65,463 మంది రైతుల గుర్తింపు కార్డులు ఇప్పటికే తయారయ్యాయి. 80 లక్షల హెక్టార్ల పంట సాగు దీని పరిధిలోకి రానుంది. 18,000 గ్రామాల్లో ఈ సేవలు అందుబాటులో కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఇంతకీ ఈ కొత్త విధానం వల్ల రైతులకు ఏంటి లాభం? వ్యవసాయ శాఖ చెబుతున్న దాని ప్రకారం ప్రయోజనాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. ఇకపై రైతు తన పొలానికి ఏ పురుగు ఆశించనుంది, ఏ ఎరువు ఎప్పుడు వేయాలి, నీరు ఎప్పుడు పెట్టాలి వంటి కీలక సమాచారాన్ని తన సెల్ ఫోన్ లోనే తెలుసుకోవచ్చు. ప్రతి రైతు పొలానికి ప్రత్యేకంగా సలహాలు కూడా అందించుకోవచ్చు. ఇక అన్నీ ఒకటే చోట, అంటే విత్తనాల బుకింగ్, ఎరువుల సబ్సిడీ, పంటల బీమా, ఈ క్రాస్ బుకింగ్, మార్కెట్లో పంట అమ్ముకోవడం వరకు అన్ని సేవలు కూడా ఈ యాప్ ద్వారానే జరుగుతాయి. దీనివల్ల సమయం, శ్రమ అన్ని కూడా ఆదా అవుతాయి. ఇక సేవలు పూర్తిగా ఆన్లైన్ లో ఉండడం వల్ల అవినీతికి, జాప్యానికి ఆస్కారం ఉండదు. రైతులకు అందాల్సిన ప్రయోజనాలు నేరుగా, వేగంగా వారికి అందుతాయి. ఇక తుఫాన్లు, తెగుళ్లు వంటి వాటి గురించి ముందుగానే హెచ్చరికలు అందడం వల్ల రైతులు తగిన జాగ్రత్తలు తీసుకొని పంట నష్టాన్ని కూడా తగ్గించుకోవచ్చు. అయితే ఈ మార్పుపై వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు మాట్లాడుతూ ఖరీఫ్ 2025 నుంచి ఆఫ్లైన్ సేవలు అనేవే ఉండవు. ఇక ప్రతిదీ కూడా ఏపీ AIMS 2.0 వేదిక ద్వారానే జరుగుతుంది. ఇది పారదర్శకతను పెంచి రైతులకు వేగంగా సేవలు కూడా అందిస్తుంది అని స్పష్టంగా తెలుస్తుంది. ఈ విధానం ద్వారా ఇప్పటికే ఫలితాలు కూడా వస్తున్నాయి. ఇక వాసర్ ల్యాబ్ సూచనలు పాటించడం వల్ల ఎరువుల వినియోగం 7.5% తగ్గింది. అంతేకాదు, వేరుశనగ పంట కాలాన్ని జూన్ నుంచి జూలై 15కు మార్చడం వల్ల చీడపీడల సమస్య తగ్గి దిగుబడి కూడా పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అనుసరిస్తున్న ఈ డిజిటల్ నమూనా కేవలం రాష్ట్రానికే పరిమితం కాలేదు. దీనిపై అధ్యయనం చేసేందుకు ఇటీవల ఇథియోపియా ప్రతినిధుల బృందం రాష్ట్రాన్ని సందర్శించింది. ఇక్కడ విధానాలను చూసి అబ్బురపడిన వారు తమ దేశంలో కూడా ఇలాంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తామని ప్రశంసించారు. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా సుమారు 45 దేశాలు ఏపీ మోడల్ పై ఆసక్తి చూపుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం సైతం ఈ ప్రాజెక్టును food and agriculture organisation champion అవార్డుకు nominate కూడా చేసింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి 187.58 కోట్ల రూపాయలు స్పెషల్ సెంట్రల్ అసైన్మెంట్ ను కూడా సిఫార్సు చేసింది. ఇక మొత్తం మీద ఈ డిజిటల్ పరివర్తన ద్వారా వ్యవసాయాన్ని మరింత పారదర్శకంగా, లాభసాటిగా, సుస్థిరంగా మార్చాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. టెక్నాలజీని రైతన్నలకు చేరువ చేసి వారి కష్టాలను తగ్గించడమే ఈ ప్రణాళిక ముఖ్య ఉద్దేశంగా తెలుస్తుంది.